గౌరీశంకర్ గారు, ఇప్పుడు ఈ మొత్తం జిహెచ్ఎంసి లేదంటే హెచ్టిఎం పరిధిలో కొన్ని వేల అనుమతులు అధికారుల నుంచి అధికారికంగానో అనధికారికంగానో, ఇప్పుడే పద్మారెడ్డి గారు చెప్పినట్టు ఏదో ఒక స్టాంప్ వేసి మమ ఒక కాగితం ఉంటే చాలు అన్న రీతిలో ఇచ్చారు. కొంతమంది అధికారులు అయితే దశాబ్దాల పాటు పాతుకుపోయిన వాళ్ళు ఉన్నారు, వందల కోట్లకి పడగలెత్తిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా ముఖ్యంగా హైదరాబాద్లో ఈ టౌన్ ప్లానింగ్లో లేదు కమిషనర్ స్థాయి, అడిషనల్ కమిషనరు, డిప్యూటీ కమిషనర్ స్థాయిలో ఉన్నవాళ్ళు ఏ స్థాయిలో సంపాదించారో మనకు తెలుసు చాలామంది, అందరైనా అనలేం. కానీ ప్రభుత్వం ఇప్పుడు ఒక ఆరుగురి మీద చర్యలకి ఉపక్రమించింది. బట్ ఈ సంఖ్య ఇంత పరిమితంగానే ఉంటుందా అంటే, వన్స్ అసలు అధికారుల మీద చర్య పడకపోతే రాజకీయ నాయకుల ప్రోద్బలం ఉండొచ్చు, బట్ సంతకం అనేది అధికారిదే ఉండాల్సిందే. అంతకన్నా వేరే ఎమ్మెల్యే గారి సంతకం పెట్టిన, ఈవెన్ ముఖ్యమంత్రి గారి సంతకం పెట్టినా నడవదు. ఆ కన్సర్న్ ఆఫీసర్ సైన్ చేస్తే తప్పితే వీటికి కుదరదు. సో ఈ అధికారుల మీద చర్యలది ముందుకు సాగుతుందా, ఎలా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు ఆరుగురి మీద అయితే ఇనిషియేట్ చేశారు, క్రిమినల్ కేసులు ఫైల్ చేస్తున్నా ఉన్నారు. బట్ వీళ్ళు ఆరుగురేనా, వందల్లో ఉంటారా? గౌరీశంకర్ గారు మ్యూట్లో ఉన్నారు, ఒకసారి అన్మ్యూట్ చేయండి. హలో,
Yeah, it's all all said ముఖ్యమంత్రి గారు టేకెన్ గుడ్ డిసిషన్ అండ్ మంచి ఇనిషియేటివ్ అండి ఇది. అట్లీస్ట్ ఒక భయం అనేది అయితే అయిపోయింది, అడల్ అయిపోయింది. ఇప్పుడు ఎవరైనా లేక్ వ్యూ బిల్డింగ్ అని బిల్డింగ్ పేరు కూడా లేక్ వ్యూ అని పెట్టేది మర్చిపోతారు, భయపడిపోతారు, అది అంత భయం అయిపోయింది.
అవును అవును
కానీ అది పోయింది. లేకుంటే అది మార్కెటింగ్ చేశారు వాళ్ళు, లేక్ వ్యూ మనకి lake view buildings అని మార్కెటింగ్
lake view కాదు అవన్నీ, అవన్నీ ఇన్సైడ్ ఇన్సైడ్ లే కన్స్ట్రక్షన్స్, లేక్ వ్యూలే లేవు.
అంతే కదా. అవును, అయితే it's a good all we should appreciate the chief minister అండి. ఒక ధైర్యం చేశారు. It's a very actual dirty work ఇది. ఎవరైనా ఇది మంచి పని కాదు, అంటే it's very dirty work. ఎవరు తీసుకోవాలని ఆఫీసర్స్ కి కానీ ముఖ్యమంత్రి గారు కానీ గవర్నమెంట్ లో కానీ it's a dirty work and somebody have to take it up.
అవును
ఎందుకంటే ఇప్పుడు విచ్చలవిడిగా బిల్డింగ్లు కట్టుకొని, విచ్చలవిడిగా నాలాలు కబ్జాలు చేసుకొని, రోడ్లు కబ్జాలు చేసుకొని, కుంట మన మన చెరువులు కబ్జాలు చేసుకున్న వాళ్ళు ఇప్పుడు I think somewhere we have to put full stop to it.
Okay,
నేను రీసెంట్ గా బెంగళూరు కూడా వెళ్ళాను. బెంగళూరులో భయంకరం అండి.
అవును
నూట యాభై గజాల్లో నేను ఒక హోటల్లో ఉన్నా, నూట యాభై గజాల్లో వాడు ఐదు ఫ్లోర్లు వేశాడు.
అవును
రాత్రి నేను నైట్ నైట్ దిగాను, పొద్దున్న చూసా ఫైవ్ ఫ్లోర్స్ ఉంది, నూట యాభై గజాలు.
ఓకే,
అడిగాను వాడికి, మీరు ఎట్లా ఇచ్చారు పర్మిషన్, మొత్తం ఇల్లీగల్. ఏమవుతుంది రేపొద్దున అక్కడ బిల్డింగ్, అక్కడ పార్కింగ్ స్పేస్ లేదు, అక్కడ నాలా నీళ్ళు కూడా వర్షాలు పడడానికి నీళ్ళు పోయే స్థలం లేదు.
ఏముండదు.
కాబట్టి it's it's a terrible play అండి. Somewhere somebody have to take a ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి ఇలాంటి ఎన్క్రోచ్మెంట్స్ కి, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కి.
అవును అవును
ఇప్పుడు ఇంతకుముందు పద్మావతి రెడ్డి గారు సార్ చెప్తా ఉండేది మనకు దుర్గం చెరువు గురించి. నాకు I still remember Anjaneya Reddy గారు ఉండేది చైర్మన్, A P Tourism Development Corporation chairman ఉండేది.
ఓకే
తను he took up that he took up that case, Durgam Cheruvu కేసులో. అక్కడ పక్కన ఫస్ట్ ఒక బిల్డింగ్ వచ్చింది.
Okay
It's a multi storey flat వచ్చాయి. అది ఒక కాంగ్రెస్ లీడర్ బిల్డింగ్ అది.
ఓకే
కాంగ్రెస్ లీడర్ కట్టాడు అతను. కట్టి దాన్ని అయితే ఆ బిల్డింగ్ వెళ్ళి నేను కూడా చూసాను, సార్ కూడా నన్ను తోలుకొని వెళ్ళారు అప్పుడు. తీసుకొని వెళ్ళి చూ చూసాం. ఆ బిల్డింగ్ సగం బిల్డింగ్ మనకు పచ్చి నా తేమ ఉంటుండే మొత్తం గోడలంతా.
ఓకే ఓకే
మొత్తం మొత్తం నీళ్లు తాగుతున్నాయి గోడలు, అట్లా అంత భయంకరంగా ఉండేది.
తాగుతున్నాయి. ఓకే
It was terrible it was. అప్పుడు తను అప్పుడు లేక్ డెవలప్ చేయాలని సంథింగ్ ఫిషీ అని ఒక బార్ అండ్ రెస్టారెంట్ కూడా ఓపెన్ చేశారు అప్పుడు ఆంజనేయరెడ్డి గారు.
ఓకే
అక్కడ లేక్ లోనే బోటింగ్ కూడా పెట్టారు.
okay
He took up that case అది. కానీ సబ్సిక్వెంట్లీ గవర్నమెంట్ ఫాలోఅప్ లో గవర్నమెంట్ పెద్ద పట్టించుకోలేదు.
okay
They could not do anything. అది అప్పటికి కూలగొట్టేయాలి ఉండేది అది ఆ బిల్డింగ్. కానీ అప్పటికి వాళ్ళు ప్రెషర్ తెచ్చి ఆపేశారు.
okay ఓకే
కాబట్టి నా ఒక good decision has been taken. Public లో స్పందన ఉంది. కొంతమంది అపో కొంతమంది లీడర్స్, బిల్డర్స్ వాళ్ళకు బాధ కలుగుతుండొచ్చు, లేదంటే వాళ్ళు విక్టిమ్స్ కావచ్చు, లేదంటే వాళ్ళు డెఫినెట్ గా వాళ్ళ లాస్ అవుతుంది, ఫైనాన్షియల్ లాస్ ఉంది. కానీ somewhere somebody has to take it up అండి. ఇట్స్ ఇప్పుడు ఇది చేసినప్పుడు డెఫినెట్ గా కొంతమందికి ఇబ్బంది అవుతుంది, ఉండదు. మాకు తెలిసి కొన్నామా, మాకు నోటీసులు ఇవ్వలేదు, తెలిసి కొన్నారా, ignorance of law is no excuse.
ఓకే
But కొంతమంది ఇట్లా ఇన్నోసెంట్ కూడా ఉన్నారు, తెలియకుంటే కొన్నారు కూడా. మనకి ఏం తెలుస్తుంది మనకు?
అవును
మనం ఇంత ఇప్పుడు ఇంత చదువుకొని ఇంత చేసాం కూడా మనం ఒక income tax form fill up చేయలేము, ఒక బిల్డింగ్ పర్మిషన్ రూల్స్ ఏదో మనకు తెలియదు ఇప్పటికి.
అవును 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 అవును
మీకు మీకు కూడా ఇల్లు కట్టడానికి వెళ్తే పది మంది పది అడ్వైజులు ఇస్తారు మీకు, మీరు కట్టుకోండి సార్ ఏం కాదు చూస్తాము అంటారు.
అవును ఏ
కాబట్టి
వాళ్ళే ఎక్కువ కట్టుకోండి సార్ ఏం కాదనే వాళ్ళు ఎక్కువ.
అదే ఇంకోటి, every every building that has come up in F T L కానీ బఫర్ జోన్ లో వచ్చిందంటే అది ఇండికేషన్ ఆఫ్ కరప్షన్ అండి. It's a symbol of corruption every building.
Okay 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 right
వాళ్ళు మామూలుగానే డబ్బులు తీసుకొని కాబట్టి they have to take serious action again. కొంతమంది ఆఫీసర్స్ మాత్రం definitely who are sanction it they should take very serious action అండి.
ఓకే ఓకే
నాకు ఇప్పటి ఇప్పటికీ నాకు ఒక ఇంకొక కేసు కూడా గుర్తుంది నాకు. మానసరోవర్ హైట్స్ అని ఉంటుంది ఒకటి, అది కార్ఖానా దగ్గర సికింద్రాబాద్ లో.
అవును
అక్కడ అతను కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినట్టుంది. వాళ్ళ పక్కనే ఇక్కడ ల్యాండ్స్ ఉండే, మొత్తం ఎఫ్టిఎల్ లో ఉంది.
Okay
I still remember ఒక ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళ సిస్టర్ the land ఉండేది అక్కడ.
Okay
She was selling that land, F T L land she was selling it. Market లో మనకి ఎనిమిది ఎనిమిది వేల రూపాయలు గజం ఉంటే కానీ మూడు వేల రూపాయలు ఆఫర్ చేస్తే డౌట్ వచ్చి నేను కూడా అవ్వాలని అడిగాను. అయితే అప్పుడు చెప్పారు వాళ్ళు, ఎఫ్టిఎల్ లో ఉందండి గౌరీశంకర్ గారు కొనకండి, శౌర్య గారు ఉండేది అప్పుడు, don't buy it in F T L అన్నారు.
okay
కాబట్టి ఇప్పుడు కొత్త కాదు, ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఈ తతంగం నడుస్తా ఉంది.
జరుగుతుంది.
మిస్యూజ్ కి కొంతమంది తెలిసి చేశారు, కొంతమంది తెలియకుండా కొన్నారు వాళ్ళు.
ఓకే ఓకే
కొందరు we should also accept that, but ultimately they have to suffer.
right అవును
ఎందుకంటే ఇళ్లలో నీళ్ళు వచ్చేసి కాలనీ
ఇంత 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 పెద్ద ఇంత పెద్ద యజ్ఞం కాదు, ఇంత పెద్ద యజ్ఞం మొదలుపెట్టినప్పుడు కొన్ని కొన్ని చోట్ల పాప జెన్యున్ గా తెలియక కొన్న వాళ్ళకు కూడా ఇబ్బంది జరగవచ్చు.
ఇబ్బంది అవుతుంది.
బట్
డెఫినెట్ గా ఇబ్బంది అవుతుంది, లేదని కాదు. But I think for future generation at least ground water అయినా మనకి పెరుగుతుంది.
okay,
గ్రౌండ్ వాటర్ చాలా ఇబ్బంది అవుతుంది సార్ మనకి.
అవును అవును
చుట్టూ గండిపేట చెరువు, అంత మంచి గండిపేట చెరువు కంపు చేసి పెట్టేశారు మొత్తం.
అవును,
చుట్టూ ఈ విల్లాస్ వచ్చేసి దాని లేఅవుట్ ఎక్కడ చూసాను లేఅవుట్.
ఓకే,
హైదరాబాద్ కి యాభై కిలోమీటర్ల దూరం ఉన్న ప్రతి దగ్గర లేఅవుట్స్.
లేఅవుట్లు యా యాభై యాభై ఎక్కడ సార్, దగ్గర దగ్గర వంద మీకు జడ్చర్ల జడ్చర్ల దాకా, అటు జడ్చర్ల దాకా పడిపోయినాయి, ఇటైతే సంగారెడ్డి జహీరాబాద్ దాకా వెళ్ళిపోయినాయి.
అసలు పొలాలనే లేదు. మనం జహీరాబాద్ దాకా ఉంటాయి, ఆల్మోస్ట్ జహీరాబాద్ దాకా. మీకు అప్పుడు ఒకప్పుడు కొంపల్లి కానీ శంషాబాద్ అంటే మొత్తం అంగూరు తోటలు ఉండే, ఒక అంగూరు తోటలే మొత్తం కమర్షియల్ Theatres, pubs commercial వేశారు.
అవును అవును, కమర్షియల్ అయిపోయింది. Okay ఓకే
కాబట్టి I think somebody has to take a serious action and government has done good, మంచి జాబ్ చేస్తుంది.
okay, రైట్,
ఇప్పుడు ఈ మధ్య ఇంకో చూసారు మనము, ఎంఐఎం వాళ్ళు వాళ్ళు కూడా పెడతా ఉన్నారు. ఎఫ్టీఏలో కట్టారు కాలేజు, మేము ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం, అట్టెట్లా కూలగొడతారు అని అంటా ఉన్నారు. ఇంకోటి కూడా వాళ్ళు బెదిరిస్తున్నారు ఏంటంటే మేము మేము చూసుకుంటాం పిల్లలను, మేము పంపిస్తే మా పిల్లలే చూసుకుంటారు అంటే they are trying to use human shield లాగా వాడడం, అది తప్పది.
okay
ఎందుకంటే it is it is the society that is being affected. మీరు ఒక కాలేజ్ నడిపిస్తున్నప్పుడు మీకు తెలియదు ఎఫ్టీఏలోనే అది లెజిస్లేటర్స్ ఉన్నప్పుడు లెజిస్లేటర్స్ కూడా ఆలోచన చేయాలి.
అవును అవును,
లెజిస్లేటర్స్ తెలిసింది, లా మేకర్స్ మీరే ఇల్లీగల్ గా కట్టుకొని బఫర్ ఎఫ్టీఎల్ కడతా ఉంటారు.
లేదు ఇవాళ ఇవాళ పహాడీ షరీఫ్ ప్రాంతంలో కొన్ని కూల్చివేతలు జరిగినాయి ఖచ్చితంగా. కాకపోతే విద్యా సంస్థల దగ్గర కొంత కొంత టైం ఇస్తారంటున్నారు.
అవును, బీజేపీ బీజేపీ కార్పొరేట్ అవుతుంది. అవును, టైం ఇస్తారు ఎందుకంటే కాలేజెస్ నడుస్తుంది కాబట్టి they have to give them notice.
Okay
అది పల్లా రాజశేఖర రాజేశ్వర రెడ్డి వారి అద్దతి కూడా ఉంది కాలేజెస్.
ఓకే
ఏదైనా I think they should not spare anyone అండి. I think once for all ఒక ఒక వన్ ఇయర్ డ్రైవ్ పెట్టుకుంటే కొంచెం క్లీన్ అప్ అయిపోతుంది.
okay,
నెక్స్ట్ టైం పది ఎవరైనా లేక్ దగ్గర ఇల్లు కొనాలన్నా ఇల్లు కట్టుకోవాలన్నా కూడా భయపడాలి,
ఒకటి నాలుగు సార్లు ఆలోచించి కరెక్ట్గా ఉంటేనే కొంటారు.
ఆలోచించాలి. కొనరండి, కొనరు. ఇంకా ధైర్యం ఇంకోసారి ధైర్యం చేయరు ఎవరు ఒక్కసారి యాక్షన్ తీసుకుంటే.
ఓకే, రైట్.